హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే పశువులకి పచ్చిగడ్డి కోసుకొచ్చినాము. నేనైతే పశువులను వేరే దగ్గర కట్టేసినాము పొద్దున, కాబట్టి ఇప్పుడు పశువులని పచ్చిగడ్డికి ఇవ్వడానికి పోతున్నా. మా ఆయన అయితే అన్నిటికీ గడ్డి పంచి పెడుతున్నాడు. దేని ప్లేస్కి దాని దగ్గర గడ్డి వేస్తున్నాడు. ఇక్కడ కోడికేసిండు బసవకి, ఇప్పుడు ఆవుకేసిండు. ఇప్పుడు నెక్స్ట్ దూడకి, పెద్ద దూడ అది, ఆ పెద్ద దూడకి వేస్తున్నాడు. ఎందుకంటే ముందే వేయకపోతే అవి తర్వాత గడ్డి వేయనియవు. అందుకని ముందే గడ్డి వేసి పెట్టి నేను ఆవులను ఇడుస్తున్నా. అవి ఉరికొస్తాయి ఇప్పుడు ఒకటెంక ఒకటి, ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఉరికొస్తవి. దేని ప్లేస్లో అది అది నిలబడి తింటవి. అందుకని దేని ప్లేస్లో దానికి గడ్డి వేస్తున్నాం. ఇప్పుడు పొద్దున మార్నింగ్ ఇది గడ్డి ఒక మోపు వేస్తాము, మళ్ళీ సాయంకాలం ఒక ఒకటి మోపు కోసుకొస్తాము. చూడండి, ఇప్పుడు ఒక దూడ వస్తుంది. ప్రతిరోజు ఇంకా ఈ పని చేస్తూనే ఉంటాము. ఎందుకంటే పశువులకి, మా పశువులకి ఒట్టి గడ్డి అయిపోయింది. అందుకని ప్రతిరోజు ఇది కంపల్సరీ గడ్డి కోసుకురావాల్సిందే, లేదంటే ఇక ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పెద్ద దూడ అది ఉరికొచ్చింది. నెక్స్ట్ వీటిద్దరికి తల్లి అది, చిన్న దూడ పెద్ద దూడ వీళ్ళిద్దరికి తల్లి ఉరికొచ్చేస్తుంది, వచ్చింది. నెక్స్ట్ బసవ వస్తాడు. బసవ వస్తే ఒక రేంజ్లో వస్తాడు. ఎందుకంటే బసప్ప బసవ అంటే ఉరికొచ్చేస్తాడు. కానీ ఇప్పుడు పిలవలేదు, అయినా గడ్డి ఉంది కాబట్టి గడ్డి కోసం ఆకలి మంట మీద ఉరికొస్తాడు. బసవకి కొంచెం అడ్డు తప్పుకోవాలి.